Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
పవర్ స్టార్ pawan kalyan నటించిన katamarayudu తొలి రోజు ఆల్మోస్ట్ 95% పైగా ఆక్యుపెన్సీతో రెండు తెలుగు రాష్ట్రాల్లో దద్దరిల్లే కలెక్షన్లు కలెక్ట్ చేసింది. కాగా రెండవ రోజు కలెక్షన్లలో కొద్దిగా తగ్గుదల కనిపించింది. దానికి కారణం సినిమాకు తొలి రోజు భారీగా హైక్స్ పెరగడం. కాగా రెండవ రోజు మామూలు రేట్లతో బరిలోకి దిగిన katamarayudu తొలి రెండు షోలను ఎండల వల్ల కొద్దిగా ఎఫెక్ట్ పడగా ఓవరాల్ గా 58% నుంచి 67% మధ్యలో ఆక్యుపెన్సీని దక్కించుకున్నదని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. దాంతో రెండు రోజుల కలెక్షన్లు సుమారుగా 28 కోట్లకు అటు ఇటుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలెక్ట్ చేసి ఉండొచ్చని అంటున్నారు. ఇక మూడవ రోజు అడ్వాన్స్ బుకింగ్ కూడా సినిమాకు అద్భుతంగా కొనసాగుతుండడం కలిసి వచ్చే అంశం. కాగా కలెక్షన్లు కూడా ఓ రేంజ్ లో ఉండే అవకాశం ఉన్నట్టు చెబుతున్నారు. మొత్తం మీద మూడవ రోజు ఓపెనింగ్స్ 75 నుంచి 79% వరకు ఆక్యుపెన్సీని దక్కించుకుందని విశ్లేషకులు చెబుతున్నారు. దాంతో కలెక్షన్లు ఈ రోజు సుమారు 5.5 కోట్ల నుండి 6 కోట్లు ఆ పైన వచ్చే అవకాశం ఉన్నట్లు అభిప్రాయపడుతున్నారు. దాంతో మొత్తం మీద 3 రోజుల కలెక్షన్లు 35 కోట్లకు అటు ఇటుగా ఉండొచ్చని అంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.